దాదాపు ఒకటి నెల కాలం నుండి వేపిస్తాం మన్నాడిస్తామని చెప్తూ ఉంటారు ఇంతవరకు చుక్క నీళ్ళు కుట్లూరు గరువు చింతలపల్లి పోమడి కుక్క చెడు ఎప్పుడు మాట్లాడినా షట్టర్లు షట్టర్లు లే షట్టర్లు చెడిపోయినాయి కాబట్టి నీళ్లు ఎట్లా పోతే అర్థం కాదు ఇట్లా మాటలు మాట్లాడతారు నేను స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాను ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు రాజకీయం చేస్తా ఉన్నారు రాజకీయం చేస్తా ఉన్నారని మాట్లాడుతూ రైతులకు నీళ్ళు ఇప్పించడం రాజకీయం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా ప్రజల తరఫున శైలాజనాథ్ రాజకీయాలే చేస్తాడు అది జనం కోసం వీళ్ళ కోసం బ్రతుకు కోసం తప్ప ఈ మాదిరిగాన సంగతి స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా ఎంతకాలం మభ్యపుచ్చుతారు అధికారులకేమో నీటి యాజమాన్య పద్ధతులు తెలియవు ఎక్కడెంత ఇస్తారో అర్థం కాదు నీటి పరిపాలన ఈ అధికారం వెనకబెట్టే వాళ్ళకి తెలియదు నీటి ఎంసీలు వస్తా ఉన్నా ఎట్లా పోతా ఉన్నా ఎప్పుడు వెళ్ళా ఏం కథ ఇవేమి లేవు మేము ఎప్పుడైతే వీళ్ళ గురించి మాట్లాడతామో ఒక రోజు ముందు స్టేట్మెంట్ ఇస్తారు ఆ స్టేట్మెంట్ తొందరలో ఇస్తామని ఇది ఆఖరి విషయంగా చెప్తా ఉన్నాము ఆఖరి వార్నింగ్ అనుకోకుండా చెప్తా ఉన్నాం ఆఖరి వాస్తవానికి ఈ రోజు తేల్చుకుందాం అనుకున్నాం కానీ వాళ్ళు వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం పదహ పదహారవ తారీఖు పదహారవ తారీఖున సుబ్బ్రాయ్య సాగర్ నుండి పుత్తూరు కెనాల్ నీళ్లు వదిలి పదిహేడు కిందికి పంపిస్తామని చెప్పారు నేను నమ్మడానికి సిద్ధంగా లేని పట్ల ఐఏబీ మీటింగ్ కూడా జరగలే ఈ జిల్లాలో అధికారులు ప్రజాప్రతినిధులు అట్లాగే ప్రజలకు సంబంధించిన వాళ్ళంతా కలిసి ఈ నీళ్లు ఏ విధంగా పంపిణీ జరగాలి ఏ సిస్టమ్ కింద ఎన్ని నీళ్లు పోవాలి తాడుపతి బ్రాంచ్ కిరణాలకి ఎన్ని లేదు గార్ధిలో ఎన్ని సింగమర్ చెరుకు ఎట్లా పంపిస్తాం ఇటువంటి మాట్లా వాళ్ళ దగ్గర మా దగ్గర లేవు ఏ లేవు మీ దగ్గర ఉన్నాయి నీళ్లు మీరు వాటిని వృధా చేశారని చెప్పాలనుకుంటా ఉన్నానే నేను టీఎంసీలో నీళ్లు వృధా చేశారు మీరు ఏమైనా మాట్లాడితే అసలు రైతాంగం పక్ష రైతాంగం పక్షానే మీకు తెలీదు తెలుగుదేశం పార్టీ నాయకులు కూటమి నాయకులు స్పష్టంగా చెప్పాలనుకుంటా చాత అయితే మీరు తక్షణం నీళ్ళు ఇడిపించండి మీరే టెంకాయ కొట్టండి మన కొట్టిపోయారు కదా రాని నీళ్ళకి రాని నీళ్ళకి టెంకాయ కొట్టి వాటి ఎక్కువ అయిపోయింది మీకు టెంకాయ కొట్టుకోండి ఆ టెంకాయతో పాటు ఆరు పోయి అండి మార్గ మధ్యంలో మా పిల్లలకు మా పిల్లగారులు వచ్చి ఆ నీళ్ళు ఇల్లు ఇస్తారు మీకు ఇబ్బంది ఏం లేదు కానీ ఆ నీళ్లు కూడా తోడుకొని వచ్చిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు కనుక రోజు స్పష్టంగా చెప్తా ఉన్నాం రైతుల పక్షాన మా ఓపికకి మా బాధ కూడా ఎక్స్ప్రెషన్కి ఒక హద్దు ఉంటుంది మీరు ఆ హద్దును క్రాస్ చేస్తా ఉన్నారు మీరు మా మంచితనాన్ని మీరు లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మేము ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగానే బద్ధంగానే మాకు రావాల్సిన హక్కు వాటా గురించి మాట్లాడుతూ ఉన్నాం హక్కు లేకుండా మాట్లాడడం లే ఇక్కడ ధర్మ పన్నాలు చెప్పడం మానేయండి ఉపదేశాలు మాకొద్దు మీరు బాగుండాలా అందరూ బాగుండాలా ఆయన ముఖ్యమంత్రి అట్లే చెప్తారు మనకు కూడా చెప్పాడు అందరూ బాగుండాలా అందరూ బాగుండాలా అనే మాట కంటే కూడా బాగులేని వాళ్ళు బాగుపడాలా బాగుండాలని చెప్పి చెప్తే బాగుండేది కనుక అందరూ బాగుండాలని సర్వేజన శుకునో మాటలకి సిద్ధంగా లేమని స్పష్టంగా చెప్తా ఉన్నా తాగడానికి కూడా నీళ్ళు ఇబ్బంది వస్తాయి పుట్లూరు ఆ ప్రాంతానికి అంతా కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది సార్ భీమేష్ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది భీమేష్ నీళ్ళు మోస్తన్న ఆఖరి చాలా కష్టంగా ఉంటుంది అక్కడ నీకు అర్థం కాదు ఇది ఈ అధికారులకు అర్థం కాదు అధికారం వెలగబెట్టే వాళ్ళకు కూడా అర్థం కాదు సేవల మీద మాట్లాడే నిజంగా మీకు అంత పౌరుషం ఉంటే నిజంగా మీకంత పట్టుదల శక్తి ఉంటే ఈ పదం కావాలనే వాడుతా ఉన్నాయి అంత మీకు పట్టుదల శక్తి ఉంటే రేపటి నుంచి పంపించండి మేము కూడా ఇది అప్రిషియేటివ్ అభినందిస్తాం మిమ్మల్ని ఆలస్యంగా అయినా సరే మాటలు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు మీకు లేదు ఆ ఎంపీఆర్ డ్యామ్ లో నీళ్ళ గురించి మాతో మాట్లాడుతున్నారు తెలియని వాళ్ళ గురించి మాట్లాడండి ఇప్పుడున్న ఇప్పుడున్న అధికార పార్టీ వాళ్ళకి నీళ్ళు అంటే తెలియదు క్యూసెక్ అంటే తెలియదు షట్టర్ అంటే తెలియదు నీళ్ళు ఎట్లా పోతాయో తెలియదు ఏ రిలైజేషన్ అంటే తెలియదు ఆవులు ఎంత అవుతాయో తెలుసు ఏమి తెలియదు ఆ నీళ్ళు వచ్చినా ఎప్పని టెంకాయ కొట్టండి టెంకాయ కొట్టిపోయిన తర్వాత నీళ్ళు రాకపోతే రాలేదు షట్టర్ చెంది నీళ్లు వదిలే ముందర షట్టర్లు చూసుకోవాలా వారికి గ్రీస్ వేయాలా నట్లో బోల్ట్లో లూజ్ అయితే టైట్ చేసుకోవాలా బైక్ కిందకి లాగి చూసుకోవాలన్న ఇంగితమైన జ్ఞానం అది ఉండకపోతే మీరేమి నీళ్ళ గురించి మాట్లాడతారు మా దగ్గర వీళ్ళు మాకు ఎట్లా ఇస్తారు మీ యొక్క అసమర్థ నీటి యాజామాన్య పద్ధతులు అసమర్థ లేకుంటే పట్టించుకొని నీటి పరిపాలనలోనే ఈ జిల్లా ఇబ్బంది పడుతూ ఉంది ఈ రోజున అన్ని ప్రాంతాలకు గా నీళ్లు పోవలసిన ఈ కాలంలో కృష్ణలో కానీ తుంగభద్రలో కానీ నీళ్లు గా వచ్చిన ఈ కాలంలో అట్లా కొన్ని ప్రాంతాల మినహా చాలా ప్రాంతాల్లో సుమారైన వర్షాలు పడిన ఈ కాలంలో నీళ్లు పంపలేకపోవడం అన్నది మీ యొక్క ఫెయిల్యూర్ కాదు అది మీ యొక్క అసమర్థ విధానం కాదు తప్ప ఇంకోటి కాదు మీకు రైతాంగం అంటే ఏమాత్రం భయం లేదు పుట్లూరులు అంటా ఉన్నారు చెరువులో చెట్లు కొట్టేసేదాకా నీళ్ళీరేమో సార్ అని అంటా ఉన్నారు పుట్టుర జనాలు మళ్ళీ ఇంగోరంటా ఉన్నారు అసలుకి మట్టి మట్టి అంతా అమ్ముకునేదాకా నీళ్ళీ సార్ అంటా ఉన్నారు మట్టి ఇసక్ గురించి మరీ మాట్లాడతాం ప్రజా సంపదని ఏ విధంగా తీసుకెళ్తా ఉన్నారో ఎట్లా అడ్డుకోవాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ నాయకత్వా స్పష్టమైన అవగాహన ఉంది విల్ కాకపోతే మరొకసారి రిక్వెస్టింగ్ ఆల్ ద గవర్నమెంట్ అఫీషియల్స్ అట్లాగే రూలింగ్ పార్టీ వాళ్ళని కూడా మీరు తక్షణం నీటి యాజమాన్య పద్ధతులు నేర్చుకోండి మీకు తెలియకపోతే మీకు అర్థం కాకపోతే మా దగ్గరికి రండి తుంగభద్ర డ్యామ్ దగ్గర నుండి మాల్యాల ఎత్తిపోతల దగ్గర నుండి నీళ్ళు ఏ విధంగా తీసుకురావాలి ఎట్లా నడిపించాలి ఎట్లా రైతుకు అందజేయాలి సూచనలు కాదు కానీ మా చేత విషయం చెప్పే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి మీ యొక్క దాంట్లో మా ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి అంతేగాని కేవలం ఏ కన్జంప్షన్ కోసమో లేక రాజకీయమైన ఆలోచనలు పెట్టుకొని మాకైతే లేవు మాకైతే లేవు విషయాలు ఇప్పుడు మేము రాజకీయాల గురించి ఆలోచిస్తా లేవు ఆలోచించడానికి ఏం అవకాశం లేదు సింగరమర నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వైఎస్ఆర్ సిపిది అది శైలాజనాథ్ ది అది నారాయణ రెడ్డిది సత్యనారాయణ రెడ్డిది దగ్గర ఇలా అందరి దాకా అందరి ఈ మాట చెప్పడం పని చేస్తా ఉన్నా మీరు పనిచేయండి మొన్న సల్కం చెరువులో ఆ గుంతలో పడి ఇరవయో పదైదో చచ్చిపోయినాయి ముప్పై ఇసక తోడిన వాడు చెప్పాలా ఆ గుంతలో ఆఖరికి ఎక్కలేక ఇవన్నీ కూడా మాట్లాడతా ఏమైనా మాట్లాడితే రాజకీయాలు చేస్తా ఉన్నారు రాజకీయాలు అని చాలాసార్లు స్పష్టంగా చెప్తా ఉన్నా ప్రజల కోసం పనిచేయడం రాజకీయం అయితే మేమంతా రాజకీయమే చేస్తాం అది ప్రజల కోసం మాత్రమే విషయాన్ని గుర్తుపెట్టుకుని కోర్టు అధికారులు చెప్తా ఉన్నా నేను మీరు ఇప్పటికే చాలా డేట్ చెప్పారు రాసుకోవచ్చే డైరీ అయిపోయింది నువ్వు రాసుకోలే ఎందుకంటే మా వాళ్ళంతా బొమ్మ ఎక్కువ మంది రాసుకో అలవాట్లేని వాళ్ళు పదహారో తారీఖు మీరు సాగర్ నుండి గుట్లూరు కెనాల్కి తగిన రక్షణతో ఇప్పటికే రక్షణ పెట్టుకొని కోరుతా ఉన్న నాగరికి పోలీసు పర్యవేక్షణలో హక్కుదారులకు నీళ్ళు వచ్చే విధంగా మీరు చేయకపోతే ఆ రోజున ప్రజాస్వామ్యబద్ధంగా రైతాంగం అంటే ఏందో సింగనమల నియోజకవర్గం అంటే ఏందో అట్లాగే పుట్నూరు మండలం ఎల్లూరు మండలం అంటే ఏందో కూడా ఖచ్చితంగా స్పష్టంగా తెలియజెప్తామని చెప్తూ మరొక్కసారి ఇది బెదిరింపులు కాదు ఇది కడుపు మంట అంతే తాగే కూడా నీళ్ళు ఎండాకాలం రాలే ఎండాకాలం రాకముందే తాగే నీళ్ళు కష్టం వస్తే ఏం చేస్తారు అట్లాగే పుట్టూరులో మనం చిన్న మీటింగ్ పోతే అంటే సార్ వీళ్ళు నీళ్ళు రానికుండా చేసి అదేదో ట్యాంకర్లు పెట్టుకొని లెక్క చంపాద్దాం అనుకుంటున్నారు సార్ ఇన్ని ఆరోపణలు ఉన్నాయి మీ మీద మీ యొక్క విషయాలపైన ఇంత నమ్మకం ఉంది జనానికి కాబట్టి దయచేసి ఏదైతే ఆఖరి మాటగా చెప్పారో నిలబెట్టుకోమని కోరుతా ఉన్నాం మీరు మీరు మాటలు పెట్టుకోండి మేము మాటలు పెట్టుకుంటామని తెలియజేస్తా ఉన్నాను నమస్కారం